B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. మన వయస్సు పెరిగిన కొద్దీ శరీరంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆ తర్వాత వృద్ధాప్యం తర్వాత కాలం చెల్లించడం కూడా జరుగుతుంది. ఈ యొక్క వయస్సును అంటే ఎక్కువ కాలం జీవించడానికి కోసం అనేక పరిశోధనలు గతంలో జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా వయస్సు పెరిగినా కూడా శరీరాకృతిలో ఎలాంటి మార్పు రాకుండా యంగ్గా ఉండేందుకు శాస్త్రవేత్తలు చేస్తున్నటువంటి ప్రయోగాలకు సంబంధించి తాజా అప్డేట్ వచ్చింది. దీని విధంగా చూస్తే ఇక వయస్సు మనకు పెరిగినా కూడా ఎలాంటి వయో వృద్ధులుగా మారేటువంటి అవకాశం ఉండదు అనేటువంటి విషయం స్పష్టం చేస్తుంది. సింగపూర్ పరిశోధన బృందం తాజాగా వెల్లడించిన అంశాలు సంచలనంగా మారాయి. దాని ద్వారా చూస్తే మనకి ఇంకా ఏజ్ పెరిగినా కూడా మన యొక్క శరీరం ముసలితనంగా మారేటువంటి అవకాశం ఉండదని చెప్తున్నారు. ఆ వార్తను ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, వయస్సును ఇక అడ్డుకోవచ్చు, వయస్సుతో పాటు శరీరాన్ని క్షీణింపజేసే ఐఎల్ లెవెన్ ప్రోటీన్ గుర్తించిన శాస్త్రవేత్తలు. ఎక్కువ కాలం పాటు జీవించడం, ఆరోగ్యంగా జీవించడం, గడపడం, జీవితాన్ని గడపడం ఎన్ని తరాలు మారినా, ఎన్ని శతాబ్దాలు గడిచిపోయినా ఎప్పటికప్పుడు మనుషులు కోరుకునేది ఇదే. కాలం గడుస్తున్న కొద్దీ మనిషి సగటు జీవితం కాలం పెరుగుతుంది. అయితే దానిని మరింత పెంచడానికి, ముఖ్యంగా వయస్సు పెరుగుతున్న కొద్దీ సంభవించే శారీరక దుర్బలత్వాన్ని అధిగమించడానికి అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ దిశగా సింగపూర్ శాస్త్రవేత్తలు తాజాగా ఒక ముందడుగు వేశారు. వయస్సు పెరుగుతూ పెరుగుదలకు కారణమవుతున్న ఓ ప్రోటీన్ను వారు తొలిసారిగా గుర్తించారు. ఈ ప్రోటీన్ ఉత్పత్తి అడ్డుకోవడం ద్వారా వయస్సు పెరుగుతున్న కొద్దీ సంభవించే శారీరక క్షీణత ప్రక్రియ వేగాన్ని తగ్గించవచ్చని తెలిపారు. తద్వారా దీర్ఘకాలం జీవించే అవకాశం ఉంటుందని అంటున్నారు. సింగపూర్లోని డ్యూక్ ఎన్యుఎస్ మెడికల్ స్కూల్ శాస్త్రవేత్తలు ఈ పరిశోధన నిర్వహించారు. వయస్సు మనుషుల్లో గుండె, మూత్రపిండాలు, కాలేయం, ఊపిరితిత్తుల పనితీరులో ఇంటర్ల్యూకిన్ అనే ప్రోటీన్ కీలక ప్రభావం చూపుతున్న విషయాన్ని వారు గుర్తించారు. ఈ ప్రోటీన్ ఉత్పత్తి అవు పెరుగు ఈ ప్రోటీన్ ఉత్పత్తి పెరుగుతున్న కొద్దీ కాలేయంలో పొట్టలో కొవ్వు పేరుకుపోతుందని, కండరాలు బలహీనపడుతున్నాయని వెల్లడించి వెల్లడైంది. ఇవన్నీ శారీరక దృఢత్వాన్ని తగ్గించి తద్వారా వయస్సు పెరుగుదల ప్రక్రియను కొనసాగించే లక్షణాలే అంటూ చెప్తున్నారు. సో దీన్ని ప్రయోగాత్మకంగా ప్రయోగాలు చేసి కూడా ఎలకల మీద వీరు విజయం సాధించినట్టుగా చెప్తున్నారు. అదొకసారి చూద్దాం. ఆడ ఎలుకలలో ఆయుర్దాయం మరింత వృద్ధి. సింగపూర్ శాస్త్రవేత్తలు తమ పరిశోధనలు కొనసాగిస్తున్న ఎలుకలపైన ప్రయోగం నిర్వహించారు. వాటి నుంచి ఐఎల్ లెవెన్ ప్రోటీన్ను తొలగించడం, ఐఎల్ లెవెన్ నిరోధక చికిత్సను నిర్వహించడం వంటివి జరిపారు. దీని ద్వారా ఎలుకలలో వయస్సు పెరుగుతున్న కొద్దీ సంభవించే శారీరక క్షీణత, వ్యాధులు, బలహీనం బలహీనత మొదలైన వాటి నుంచి రక్షణ లభించిందని, వాటి సగటు జీవితకాలం ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం పెరిగింది. డెబ్బై ఐదు వారాల వయసులో ఉన్న ఎలుకల్లో ఐఎల్ లెవెన్ అంటే ఇది మనుషుల్లో దాదాపు యాభై ఐదేళ్ల వయసుతో సమానం అంటూ చెప్తున్నారు. ఐఎల్ లెవెన్ నిరోధక చికిత్సను ప్రారంభించి అవి మరణించే వరకు కొనసాగిస్తే మగ ఎలుకల సగటు జీవితకాలం ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం, ఆడ ఎలుకల సగటు జీవితకాలం ఇరవై ఐదు శాతం పెరిగింది. అంతేకాదు, ఆరోగ్య సమస్యలు తీసుకువచ్చే తెల్ల కొవ్వు బదులు క్యాలరీలను ఖర్చు చేసేటువంటి బ్రౌన్ ఫ్యాట్ ఉత్పత్తి ఎలుకలలో మొదలైంది. గుండె సంబంధిత సమస్యల నుంచి కూడా వాటిని రక్షణ లభించింది. ఈ ఫలితాలపైన Duke N U S dean professor Thomas Kaufman మాట్లాడుతూ ఐఎల్ లెవెన్ ప్రోటీన్ గురించి తాజాగా వెల్లడైన అంశాలు వృద్ధులు మరింత ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించడానికి దోహదపడతాయని చెప్పారు. కండరాల పటుత్వం, శారీరక దృఢత్వం పెరగడం ద్వారా వృద్ధులు జారి పడిపోయే ప్రమాదం కూడా గణనీయంగా తగ్గుతుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఆరోగ్యవంతమైన దీర్ఘకాలికంగా జీవితాలు గడిపేలా ఐఎల్ లెవెన్ చికిత్సను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలన్నది మా లక్ష్యమని పరిశోధనలో పాలుపంచుకున్నటువంటి శాస్త్రవేత్త స్టార్క్ కుక్ తెలిపారు పేర్కొన్నారు. ఈ పరిశోధనకు సంబంధించిన వివరాలు తాజాగా సైన్స్ జర్నల్ నేచర్లో ప్రచురితమయ్యాయి. వయసు పెరుగుదల ప్రక్రియను నెమ్మదింపజేసే పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతాయి. మనుషుల జీవితకాలాన్ని ఒక ఏడాది కాలం పాటు పొడిగిస్తే అది ముప్పై ఎనిమిది ట్రిలియన్ డాలర్లు సంపద సృష్టిస్తుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఈ పరిశోధనల ద్వారా వీళ్ళు చేసినటువంటి ఐఎల్ లెవెన్ అనేటువంటి ప్రోటీన్ని బాడీ నుంచి రిమూవ్ చేసేటువంటి ప్రక్రియ మొదలు పెడితే మన వయస్సు పెరగడమే కాకుండా, అంటే ఎలుకల్లో ఇరవై ఐదు శాతం వరకు వయస్సు జీవితకాలం పెరుగుతుందంటే మన మనిషి సగటు వంద వంద సంవత్సరాలు అంటారు, సగటు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వేసు వేసుకుంటే ఇంకొక అదనంగా ఇరవై ఐదు శాతం అంటే ఈజీగా మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు ఎక్కువగా బ్రతికేటువంటి అవకాశం ఉంటుంది. వంద సంవత్సరాల వయసుని పరిగణలోకి తీసుకుంటే నూట ఇరవై ఐదు సంవత్సరాల వరకు మనిషి జీవించేటువంటి అవకాశం ఉంటుంది వీళ్ళు చేసినటువంటి ప్రయోగం ఆ చికిత్సను కనుక ఇంప్లిమెంటేషన్లోకి తీసుకువస్తే. దాంతోపాటుగా సరే ఒకవేళ జీవితకాలం పెరగకపోయినా కూడా వృద్ధాప్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అంటే మనకు వయసు పెరిగినప్పుడు శరీరం మొత్తం కూడా క్షీణించి నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఇంకొక కర్ర సపోర్ట్ కూడా తీసుకొని నడిచేటువంటి పరిస్థితి ఉంటుంది. వేగంగా నడవలే, మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడతాం. అలాంటప్పుడు జారి కింద పడుతున్నటువంటి వృద్ధుల సంఘటనలు అనేకం చూస్తున్నాం. వాటి బారి నుంచి వృద్ధులను కూడా రక్షించేటువంటి అవకాశం ఉంటుందంటే కూడా వీరు చెప్తున్నారు. సో ఈ ఈ యొక్క ప్రయోగం అయితే సక్సెస్ అయింది, దీన్ని తొందరలోనే ఇంప్లిమెంట్ చేస్తామంటూ కూడా చెప్తున్నారు. చూడాలి ఈ ప్రయోగానికి సంబంధించి మిగతా వైద్యులు ఏమంటారు, మిగతా శాస్త్రవేత్తలు ఏమంటారు, ఇది ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుందా, వస్తే ఎప్పటి వరకు వస్తుంది అనేది వారు మరొకసారి చెప్తే అప్పుడు చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.